Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. ఇంకా యాదగిరిగుట్టకు పోయి ఇట్లా స్వర్ణగిరి పోయి వచ్చినాక నెక్స్ట్ డే నేను పిల్లల్ని తీసుకురావాల్సి ఉండే స్కూల్ నుంచి, నాకే పడ్డది ఆ రోజు డ్యూటీ. ఇంకా సో నేను ఇంకా రెడీ అయిపోయి కిందికి దిగుతూ ఉన్నా అనమాట. క్యాబ్ అయినా బుక్ చేసుకుంటా, లేదంటే నేను ఆటో పట్టుకునైనా పోయేస్తూ ఉంటా. కాకపోతే అటు నుంచి ఆటోస్ ఉండవు. సో ఇంకా నేను అటు నుంచి బుక్ చేసుకుంటా, ఇటు నుంచి వెళ్తా అనమాట. ఇంకా నేను ఆ రోజు యాదగిరిగుట్ట పోయి వచ్చినాక 3 అయింది కదా, 3, 4 అయింది అప్పటికి. ఇంకా మేము ఎట్లా అంటే తొలి ఏకాదశి రోజు <clears throat> తొలి ఏకాదశి రోజు మేము ఇట్లా mutton కంపల్సరీ అనమాట. అండ్ మూకుడు పెట్టాలి, పూరి అయినా ముద్దగారెలైనా ఇట్లా చేసుకుంటాం అనమాట. telanganaలో ఖచ్చితంగా వరంగల్, హన్మకొండ, కాజీపేట వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. కరీంనగర్ ఇట్లా వాళ్ళకంటే కూడా వరంగల్ వాళ్ళకి ఇంకెక్కువ తెలుస్తుంది ఇట్లా, ఎందుకంటే కంచంలో బొక్క కొట్టాలన్నమాట.
అబ్బాయి, ఆకాశం తప్ప ఇంకెవరు వివరంగా చెప్పలేదు. కొంచెం అర్జెంటుగా చెప్పమని చెప్పు.
అదిగోండి అట్లా ఇందాక ప్లేట్లో అట్లా బొక్క కొట్టాలి అని అంటారు మాకు వెనకటి నుంచి మా పెద్దవాళ్ళు చెప్పేది. సో ఇంకా అంటే కొంతమందికి చూస్తున్న వాళ్ళకైతే ఏంటి ఇది ఇట్లా అసలు నాన్ వెజ్ తినరు కదా, అసలు ఈ బొక్క కొట్టడం ఏంటి, ఈ మూకుడు పెట్టడం ఏంటి అని అనుకుంటారేమో. చాలా వరకు ఉపవాసాలు ఉంటారు. అవును, నేను కూడా చూసిన, నేను చెప్పాను కదా మేము రెంట్కుండి ఉండి వచ్చినామని. అక్కడ ఆంటీ వాళ్ళు కూడా అసలు మమ్మల్ని చూసి ఆశ్చర్యపోయేదనమాట. ఆంధ్ర ఆంటీ అని చెప్తా కదా, ఏంటమ్మా నాన్ వెజ్ తినద్దు ఇవాళ అని అనేది. కానీ ఏంటో మరి మాకు మా పెద్దవాళ్ళు అయితే ఇట్లనే చెప్పిల్లు. అబ్బా telangana వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పద్ధతి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి జర, నాకు భరోసా. అంటే ఇప్పుడిప్పుడు మా దాంట్లో కూడా ఉపవాసాలు చేస్తున్నారు ఆ రోజు. కాకపోతే కంచంలో ఖచ్చితంగా ఆ రోజు బొక్క కొట్టాలి అని అంటారు, కాశీలో గంట కొట్టినట్టు సంథింగ్ ఏదో అని అంటారు అనమాట. ఇంకా నేను అక్కడ నుంచి యాదగిరిగుట్ట నుంచి మామిడి కాయలు, పండు అటు కాదు, పండు కాదు కాయ కాదు, కొంచెం మంచిగా ఉన్నాయి అనమాట. లోపల గువ్వం ఎక్కువ ఉంది, మస్తు ఉన్నాయి అసలు నిజంగా. కచ్చామీటా టేస్ట్ అనమాట, తీయ తీయగా పుల్ల పుల్లగా. ఇంకా మళ్ళీ ఈ సీజన్లో లాస్ట్ కదా, నెక్స్ట్ ఇయర్ కదా, ఇంకా మామిడి పండ్లైనా మామిడికాయలైనా తినడం అనేసి అక్కడ తిన్నాము, టేస్ట్ బాగుందనేసి ఇంకా మళ్ళీ తెచ్చిన అనమాట. పిల్లలకి చాలా ఇష్టం మ్యాంగోస్, ఇంక ఇట్లా ఉప్పు కారం వేసి ఇచ్చినా కూడా తింటూ ఉంటారు అనమాట. బాగుండే నిజంగా, ఇంకా కొన్ని దేనైతేనే అని అనిపించింది. సో ఇక్కడ ఇంకో నెక్స్ట్ ఇప్పుడు కమ్మింగ్ వస్తుంది. ఆ ముసలమ్మ ఒక ఆమె 3-4 ఇయర్స్ నుంచి నాకు పరిచయం అనమాట. యాక్చువల్గా అసలు నేను ఎప్పుడో తీసిన ఆ అమ్మది, ఫస్ట్ నేను స్టార్టింగ్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలోనే ఆ అమ్మది తీసిన, ఎందుకంటే ఎవరైనా హెల్ప్ చేస్తారని. కాకపోతే మా వారు ఇంకా ఆ వీడియో పెట్టొద్దని చెప్పారనమాట, వద్దు బాగుండదు కదా అని అనేసి. అంటే బాగుండదు అని ఎందుకు అని నాకు ఇంకా డిస్కషన్ అనమాట మా వారికి నాకు. అప్పుడు ఆ వీడియో ఓ 10 to 20 minutes వచ్చింది ఇంకా ఆ వీడియో అయితే. ఎవరైనా హెల్ప్ చేస్తారు కదా అన్నట్టుగా నేను, కాకపోతే మా వారు వద్దు మనం అట్లా హెల్ప్ చేసింది మా వారికి చెప్పుకోవడం అట్లా ఇష్టం ఉండదు అనమాట. సో ఇంకా అది డిలీట్ చేసిన. ఇంకా ఇప్పుడు ఎట్లా అనిపించింది అంటే నాకు ఎందుకు పెట్టాలనిపించింది మరి అప్పుడు డిలీట్ చేసిన కదా అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఆ అమ్మకి అసలు ఇంకా చేతన అవ్వట్లేదు, కొంచెం మతిమరుపు లాగొస్తుంది అనమాట. మా సైడ్ అయితే ఇట్లా కాళ్ళబడ్డారని అంటారు, అట్లా అవుతుంది. సో పాపం ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు కదా అనేసి. కాకపోతే ఆమెను ఎట్లా కాంటాక్ట్ అవ్వాలో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మాకు కొంచెం సరౌండింగ్ ఎక్కడ ఉంటుందో కూడా నాకు కూడా తెలియదు ఇప్పటికీ. అక్కడ ఇక్కడ అని చెప్తూ ఉంటుంది. కానీ తనకు ఎట్లా అంటే పర్టికులర్గా ప్లేస్ చెప్పదు. ఇక్కడ ఉంటానా అంటది. నేను సరే వెళ్దాము ఆమె దగ్గరికి వెళ్దామనే లోపు ఆమెకి అసలు గుర్తుండట్లేదు అనమాట. పాపం ఆ ప్లేస్ కూడా అసలు ఎక్కడ ఉంటుందో, ఎక్కడ కూర్చుంటే అక్కడే నిద్రపోతుంది, అట్లున్నట్టుంది నాకు తెలిసి ఆమె మెంటాలిటీ. నేను మా ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు ఇట్లా హెల్ప్ చేస్తూ ఉంటాం అనమాట ఆమెకి. ఇట్లా బియ్యం అయినా ఏదైనా మాకు కావాల్సినవి అన్నీ ఇస్తూ ఉంటాము. బాధ అనిపిస్తుంది అబ్బా నాకు ఇట్లా, ఎందుకంటే అసలు మాకు అత్తయ్య లేరు కాబట్టి ఆ ఏజ్లో ఉన్న వాళ్ళనైనా ఇంకా అంతకంటే ఆ ఏజ్ ఇంచుమించు ఎందుకో అయ్యో పాపం అనిపిస్తుంది. ఏది ఉన్నా పెట్టేస్తా అసలు. నేను ఆ టైంకి టిఫిన్ చేస్తే అమ్మా అని పిలుస్తుంది, ఎమ్మటే కిందికి దిగేసి నేను టిఫిన్ ఏం చేసినా కూడా అందులో కొంచెం మిగిలినా కూడా నేను కొంచెం తిని కూడా ఇంకా సరే ఇది అయ్యో ఇంకా ఈ రెండు ఇడ్లీలు అమ్మకు కడుపు నిండుతుందేమో అన్నట్టుగా అట్లా 3-4 ఇయర్స్ నుంచి పాపం అమ్మకి హెల్ప్ చేస్తూ ఉన్నాము. చూడాలి ఇంకా ఆమె హెల్త్ ఎట్లుంటుందేమో. ఆమెకు పిల్లలు కూడా చనిపోయిలో సంథింగ్ ఎట్లనో, మా వరంగల్ ఆమెనే అంట. ఆమె అసలు చెప్పింది ఫస్ట్ స్టార్టింగ్లో, ఇప్పుడు గుర్తుండట్లేదు ఆమెకు. కానీ ఇట్లా ఈ హెల్పింగ్ నేచర్ అయితే మా పిన్ని వాళ్ళు అమ్మ వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకున్నా నేను. అంటే వాళ్ళని చూస్తూ పెరిగినా కాబట్టి మావయ్యలు అత్తమ్మలు ఎవరికైనా మనం హెల్ప్ చేయాలి, హెల్పింగ్ నేచర్ ఉండాలి అనేది. మా అమ్మ అయితే అసలు ఇంకా డైలాగ్ అసలు ఎట్లా అంటే మనం తినకున్నా నా ఒక రెండు ముద్దలు ఎల్తుంచుకున్నా పక్క వాళ్ళకి సాయం చేయాలి బిడ్డ అంటది మా అమ్మ. ఎప్పుడు అదే డైలాగ్ గుర్తొస్తుంటాయి మా అమ్మ చెప్పిన మంచి మాటలు. మా పిన్ని కూడా అంతే, అయ్యో పాపం అనేటట్టే ఎప్పుడైనా మనం అంటే ఎప్పుడే నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే మనకంటే కింది వాళ్ళని ఆలోచించుకోవాలి, మనకి ఈ బాధలు లెస్ అనిపిస్తుంది నాకైతే నిజంగా. పాపం వాళ్ళకి ఇంకా చెట్టులు ఏది ఉండదు, నీడ ఉండదు, ఫుడ్ ఉండదు, ఏముండదు. నిజంగా నేను ఇప్పటికి కూడా మా పిల్లలకి అప్పుడప్పుడు కార్లో వెళ్తుంటే చూపిస్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలవాలి వాళ్ళు ఎట్లా బ్రతుకుతున్నారో చూడనా అని చూపిస్తా, పిల్లలకి చెప్పాలి అట్లాంటివి అని అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇక్కడ ఉప్పు కారం పెట్టేసి మామిడికాయకి ఇచ్చేస్తున్నా పిల్లలకి. ఆ రోజు అది ఇచ్చేసిన. ఈ మామిడికాయ కట్ చేయడం ఇంత లాంగ్ వీడియో పెట్టడం ఎందుకంటే ఆ అమ్మది నెక్స్ట్ వీడియో వస్తుంది, అందులో నేను చెప్పలేను కదా, వాయిస్ ఓవర్ ఇవ్వలేను కాబట్టి ఇక్కడ ఇస్తున్నా అనమాట. మా వారు అంటారనమాట అప్పుడప్పుడు, ఇంకా అమ్మ పోయినాక ఇంకా దత్తత తీసుకోవే అమ్మని ఆ ముసలమ్మని అంటారనమాట. పాపం అనిపిస్తుంది కదా మరి ఆమెకి ఎవరు తోడు అది ఇది. నాకు అప్పుడప్పుడు బయట కూడా కనబడుతుంది అనమాట. ఎక్కడికంటే అమ్మో ఇక్కడికి వస్తుందా ఈ ముసలమ్మ, అసలు ఏంది అయ్యో పాపం కాళ్ళు ఎంత లాగుతాయి ఎంత గుంజుతాయి. మేము కార్లో వెళ్తుంటే అప్పుడప్పుడు కనబడుతుంది అనమాట. అయ్యో అక్కడనంటది ఇక్కడ వరకు వస్తుంది షాపుల దగ్గర కనబడుతుంది అనమాట నాకు. పాపం వాళ్ళ నా డబ్బులో సంథింగ్ ఏదో అడుక్కుంటా ఉంటుంది, ఎందుకు వస్తుంది ఇంత దూరం పాపం అని అనిపిస్తుంది నాకు. కానీ పాపం అసలు చూడండి ఇక వినండి.
ఎందుకు ఇన్ని రోజులు రాలేదమ్మా? ఇన్ని రోజులు ఎందుకు రాలే? పానం మంచి లేదైంది.
అయ్యో, అదే నేను అనుకుంటానా ఎందుకు వస్తలేవు ఏంది మరి అని. చాలా రోజులు అవుతుంది కదా.
ఎక్కడవా? మర్చిపోయినా, వచ్చినా నేను ఇక్కడికి రెండు సార్లు వచ్చినా, రెండు సార్లు వచ్చినా.
మరి వచ్చినావు కానీ పిలుస్తలే. ఇప్పుడు వినబడ్డది కానీ నాకు నేను లేనా?
లేవు నువ్వు. ఊరు వెళ్ళినావు.
ఊరు గప్పుడు వెళ్ళినా కానీ ఇప్పుడు ఈ మధ్య ఎటు నిన్న పోయొచ్చినా కానీ ఈ మధ్య ఎటు పోలే. నువ్వు వస్తలేవని నేను చూస్తానా కాదు. బియ్యం నీకే అగో నేను ఊకే ఇస్తా కదా, చూస్తా ఉన్నా.
అయ్యా, ఇలాంటిది ఉన్నదా సార్?
డబ్బా కావాలనా?
డబ్బ కాదు, డబ్బు గిద్ద కారం.
కారం కావాలా?
యాడ రాయేసి కూర తెచ్చుకోకపోయి.
ఆహా, ఇస్తుంది ఇస్తుంది. ఇప్పుడు నీకు డబ్బా కావాలంటానవా, ఏం కావాలంటావు?
కారం లేదు సారు.
కారం కావాలా? ఇస్తుంది. డబ్బాలో పోసినా కొంచెం.
కూర్చో కూర్చో.
కూసో కూసో, ఏం కాదు, కూసో కూసో. అయ్యో లేదు లేదు, పైన కూసో పైన కూసో. అత్తమాయ లేరు కదా.
వాళ్ళు
తెస్తా తెస్తా, నేను తెస్తా.
కాలం చేసిండ్రు.
అదే అదా గుర్తొచ్చిందా ఇప్పుడు?
సరే, దేవుడు
నేను తెస్తా ఆగు కారం, కూసో ఇన్నే.
ఇవాళ పొద్దుగాల దేవుడు నన్ను ఇట్లా కాలు రెక్కలు అడంగానే తీసుకుపోవాలి. నేనంటే భగవంతునికి చెప్తున్నా మంచిగా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
ఏం చేస్తున్నా దేవుడు?
తిరగకు, ఎక్కువ తిరగకు. ఇప్పుడు వర్షాకాలం కదా, ఇంకెక్కడన్నా ఏమన్నా కాలు జారింది అనుకో.
తిరుగు పోతలేను. ఇగో ఇట్లా వచ్చే వాళ్ళని తెలిసిన మహారాజులు 50 ఇచ్చే ఒక్కసారి అక్కడ ఒకసారి.
అదే అదే అదే. మార్కెట్లో కూడా ఇచ్చినప్పుడు మొన్న నువ్వు వస్తలేవని మార్కెట్లో కలిసినావు.
వస్తలేను ఇప్పుడు నాయన.
నువ్వు వస్తలేవని మార్కెట్లో కలిస్తే ఆడనే ఇచ్చిన ఇక.
మార్కెట్లో కూడా అది కొనుక్కపోడు కూడా మానేసుకున్నాకడే నన్ను రెండు గొర్రెలు కోరుతున్నా.
అదే అదే, వస్తలేవని చూస్తా ఉన్నా అమ్మా నేను.
అయ్యో భగవంతుడు.
నేను మా వాచ్మెన్ ఆంటీని కూడా అడిగిన, వస్తలేదా అమ్మ అని.
మొన్న ఈ సారోళ్ళ ఇంటికి వచ్చిన.
అయ్యో, అప్పుడు అందుకనే నేను మార్కెట్లో కలిసినప్పుడే ఇచ్చేసిన, నువ్వు వస్తలేవేందని అడగలే అప్పుడు.
సారోళ్ళ ఇంటికి ఆయన కడుపు ఉందమ్మా.
కారం తెస్తుండు నేను ఇప్పుడే.
అమ్మా,
అదే మా ఆయన, మా ఆయననే, ఆయనే మా ఆయననే.
ఆయన
అగో అమ్మున్నదాడ ఇచ్చిరాపు అంటే మా ఆయనను పంపించినప్పుడు ఎప్పటికి వస్తావు కదా నువ్వు.
ఇచ్చిండా సారు?
ఇప్పుడు ఏంది నువ్వు వచ్చి 4 సంవత్సరాలే ఇప్పుడు ఈ బిల్డింగ్ గుర్తున్నదా? 3-4 సంవత్సరాలే ఇప్పుడు, మర్చిపోతాను.
అంటే మారిండ్రా మీరు?
నువ్వు వచ్చి మారలే మారలే ఈ బిల్డింగ్కు నువ్వు వచ్చి 3-4 సంవత్సరాలు అవుతలేదు ఎప్పటికీ.
అయిపోయింది.
అదే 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 ఎప్పటికి వస్తుంది. నాకు తెలిసే 3 సంవత్సరాలు ఆంటీ, మా అమ్మ గుర్తుంటలేదు కానీ.
అమ్మా, మీరు ఇప్పుడు మీది, ఇది మీది కాదా సారు?
మాది 6 సంవత్సరాలే ఇప్పుడు బిల్డింగ్.
ఇది మీ బిల్డింగే కదా?
ఇదనమాట. అమ్మకి సరిగ్గా గుర్తుండట్లేదు ఇట్లా. కానీ అడ్రస్ కూడా ఏమి ఇవ్వాలో కూడా నాకు అర్థం కావట్లేదు అమ్మ.